దేవుడు అనుగ్రహించిన దినమును బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటూ వస్తున్నాను. ఆది కాండము ముప్పై నాలుగో అధ్యాయము, ఆది కాండం ముప్పై నాలుగో అధ్యాయము ఒకటో వచనము చదువుకుందాం. లేయా యాకోబునకు కనిన కుమార్తె అయిన దీనా ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళెను. ఆ దేశము నేలిన హవీయుడనైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూచెను, ఆమెను పట్టుకొనెను, ఆమెతో శయనించెను, ఆమె అవమానపరి ఆమెను అవమానపరచెను. ఇక్కడ చూసి చూసినట్టయితే ఇక్కడ మనం ఈ వాక్య భాగాన్ని చూసినట్టయితే దీనా జీవితాన్ని గురించి వ్రాయబడి ఉందన్నమాట. మరి ఈ యొక్క దీనా లేయా యాకోబుల యొక్క కుమార్తె అన్నమాట. దీనా మరి తన యొక్క కుటుంబ పరిస్థితిని బట్టి మరి కుటుంబాలు కూడా మరి ఎట్టి రీతిగా ఉండాలని మరి లేయా యాకోబు యొక్క ప్రేమకు తప్పించిపోయింది. తను ప్రేమించాలని కోరుకుంది. మరి అట్టి ప్రేమను మరి తను తన యాకోబు యొక్క ప్రేమకు దూరం అవుతూ వచ్చిన విధానాన్ని బట్టి మరి దీనా ఆ యొక్క పరిస్థితులకు వెళ్ళిందేమో మరి అని అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లేయా ఫస్ట్ నుంచి కూడా మరి ద్వేషింపబడినదిగా ఉంటూ వచ్చింది. మరి తను ప్రతి కుమారుణ్ణి కన్నప్పుడల్లా తను ఒక పేరును పెడుతూ వచ్చింది. మరి దేవుడు స్తుతి స్తుతించబడాలని, ఈసారి నా భర్త నన్ను ప్రేమిస్తాడు అని అట్లా అనేక రకాలుగా మరి తను తన కుమారులకు పేర్లు పెడుతూ వచ్చింది. చివరిగా మరి తనకు కుమార్తె పుట్టినప్పుడు దీనా అని పేరు పెడుతూ వచ్చింది అనమాట. ఆ యొక్క దీనా మరి మనము మామూలుగా మనకైతే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు మనకు తోడు ఉండాలని మనం ప్రార్థన చేస్తూ వస్తాం కదా. మరి యాకోబు మరి ఆ యొక్క అబ్రహాము లిస్ట్ లో చేర్చబడిన వాడు మరి ఎంతో భక్తిపరుడుగా ఉంటూ వచ్చాడు. అట్టి భక్తిపరుడైన ఆ యొక్క కుటుంబంలో మరి ఎలాంటి కుమార్తె జన్మించిందో మరి దీనా యొక్క జీవితాన్ని మనం చూసినట్టయితే మరి చాలా ఆశ్చర్యం అనిపిస్తది, భయం అనిపిస్తది. ఎందుకంటే మరి దైవ భయము కలిగిన కుటుంబంలో జన్మించినప్పటికీ మానవుని యొక్క హృదయము, ఆలోచన, మరి చూపులు సమస్తం కూడా మరి అవి క్రమముగా ఉంటే తప్ప మరి శోధనలు జయించలేమనేది ఈ వాక్య భాగం ద్వారా మనం తెలుసుకుంటున్నాం అన్నమాట. కుటుంబాలని బట్టి కూడా, కుటుంబంలో ఉంటున్న విధి విధానాన్ని బట్టి కూడా పిల్లల మీద ప్రభావము చూపుతా ఉంటది అనమాట. మన కుటుంబాలు మరి ప్రభు ప్రభువులో ఉన్నట్టయితే మరి అట్టి రీతిగా మరి పిల్లలు కూడా ఆ విధానంలో మరి ఎదుగుతారనమాట. అందుకే వాక్యం చెప్తుంది కదా, దేవుని యందు భయము పవిత్రమైనది అని తెలియజేయబడుతూ వస్తుంది. అటు రీతిగా మరి దీనా మరి ఆ కుటుంబంలో పుట్టి కూడా ఆ కుటుంబంలో ఉన్న పరిస్థితుల్ని పరిస్థితులను అయితే మీ వాటన్నిటిని బట్టి మరి తను కొంత అసహనానికి గురవుందేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ఏమని రాయబడుతుందంటే ఆ దేశపు కుమార్తెలను చూడ వెళ్ళెను. అంటే మనము మరి లోకం వైపు మరి ఇంట్లో పిల్లలకి ఏదైతే చెందదో మరి దేన్నైతే వారు ఇష్టపడుతున్నారో అవి అందనప్పుడు ఎక్కువ శాతం బయటికి వెళ్ళటానికి ఇష్టపడుతుంటారు. మనము కూడా మన పిల్లలతో కొంత గ సమయాన్ని గడిపి వాళ్ళకి దేవుని యొక్క ఆ లేఖనంలో దేవుడు మనకిచ్చిన జ్ఞానం కొద్దీ వారిని కొంచెమైనా దేవుని భయం వారిలో పుట్టేటట్టు మనము వారికి బోధిస్తూ రావాలని కూడా ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటున్నాం అనమాట. అటు రీతిగా మరి దీన ఆ యొక్క దేశపు యొక్క కుమార్తెలను, ఏ దేశము, షెకెము అనే దేశం యొక్క కుమార్తెలను చూడటానికి వెళ్ళిందనమాట. వెళ్ళింది ఊరికే ఉండొచ్చు, వెళ్ళడము అంటే మరి ఇక్కడ తన అన్నల పర్మిషన్ తీసుకున్నట్టు గాని తన తల్లిదండ్రుల పర్మిషన్ తీసుకొని వెళ్ళినట్టు గాని ఇక్కడ వ్రాయబడలేదు. ఎందుకంటే మరి ఇక్కడ ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళెను అంటే స్వేచ్ఛ జీవితాన్ని తను కోరుకున్నదిగా ఉంటూ వచ్చింది. మరి ఎవరి ఎవరి యొక్క సంబంధం లేకుండా తన యొక్క దేశ దేశపు యొక్క కుమార్తెల్ని చూడ వెళ్ళిందనమాట. ఎందుకంటే తను ఒక భక్తి కుటుంబంలో పుట్టింది కాబట్టి ఒకవేళ మరి ఆ పరిస్థితులన్నీ కూడా తనను బంధించినవిగా ఉంటూ వచ్చినాయో, లేకపోతే తన యొక్క తల్లి యొక్క మరి తన తండ్రి ప్రేమను పొందుకోలేక తిరస్కారాన్ని పొందుతున్న ఆ యొక్క విధానాన్ని చూసి నేను కూడా ఒక అంటే నన్ను ప్రేమించే వాళ్ళని కూడా నేను చూడాలా అనుకుందో, మరి ఏ పరిస్థితుల్లో తను ఆ యొక్క ప్రాంతపు కుమార్తెల్ని చూడవెళ్ళిందో మనకు తెలియదు. కానీ మరి ఇక్కడ ఆ దేశపు కుమార్తెలను చూడ వెళ్ళినప్పుడు మరి కుమార్తెలను చూడటానికి వెళ్ళిన తనకు ఒక సిచ్యువేషన్ ఎదురైపోయింది. ఆ దేశము నేలిన హవ్యుడనైన హామారు కుమారుడగు షెకెము ఆమెను చూచెను. అక్కడ ఆ యవనస్తుడు ఈమెను చూశాడు, ఆ రాజు యొక్క కుమారుడు ఈమెను చూశాడు. చూడడం బట్టి మరి తను సౌందర్యవంతురాలు, మరి అట్టి స్థితిలో ఉన్న తనను మరి ఆ యొక్క ఆకర్షించిన వాడిగా ఉంటూ వచ్చాడు. ఆమెను చూసి చూసి ఊరుకుండింటే బాగుండు, మరి చూసి ఏం చేశాడు, ఆమెను పట్టుకొని ఆమెతో శయనించి ఆమెను అవమానపరిచాడు అనమాట. ఆమెను అవమానపరచడం వలన మరి జరగకూడని కార్యాన్ని కార్యం అక్కడ జరిగిపోయిందనమాట. అందుకే మన పిల్లలు కానీ బయటికి వెళ్తున్నప్పుడు వారు లోపలికి వస్తున్న చాలా భద్రతను అంటే మనం ఇవ్వలేము, కానీ ప్రభువు సన్నిధిలో ప్రార్థించే వారముగా ఉండాలి అన్నమాట. అందుకే వాక్యంలో చెప్తుంది మరి ఇక్కడ ఎఫెసీ ఆరు నాలుగులో అయితే ప్రభు యొక్క శిక్షణలోను బోధనలను పెంచమని వాక్యం తెలియజేస్తుంది అనమాట. మరి మన పిల్లల్ని అక్కడ పై వాక్యము అంటే దానికంటే ముందున్న వాక్యం కూడా చదివినట్టయితే, తండ్రులారా మీ పిల్లలకి కోపం రేపకుడి అని ఉన్న తర్వాత ఇక ఆ వాక్యం రాయబడింది, ప్రభు యొక్క శిక్షణలోను బోధనలోను పెంచాలని ఎఫెసీ ఆరు నాలుగులో. మరి మనము అట్టి రీతిగా పెంచడానికి మరి ప్రభు యొక్క శిక్షణ బోధనలో పెంచే వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. మరి అట్టి రీతిగా మరి పిల్లల్ని పెంచాలి అని వాక్యం తెలియజేస్తుంది. ఈమె ఆ యొక్క భయము అంటే ఆ స్వతంత్రతను స్వేచ్ఛను కలిగి సొంత నిర్ణయముతో ఆ ప్రాంతం చూడవెళ్ళి ఏదైతే తనకు సంభవించకూడదో ఆ తన జీవితంలోకి అది సంభవిస్తూ వచ్చింది. ఏదైతే తన జీవితానికి జరగకూడనిదో జరగకూడదో అది జరుగుతూ వచ్చింది. అంత మాత్రమే కాదు, ఆమె అవమానపరచబడింది అనమాట. ఆ యొక్క ముప్పై నాలుగో అధ్యాయం అంతా మనం చదివినట్టయితే ఆ యొక్క వార్తను మరి విని ఆ యొక్క రాజకుమారుడు మరి తన తండ్రితో చెప్తాడు, నానా నేను ఇట్లా మరి యాకోబు యొక్క కుమార్తెను ప్రేమిస్తున్నాను. యాకోబు ఎప్పుడైతే తను మరి తన మామ నుంచి వస్తున్నాడో దేవుడు సెలవిచ్చినట్టు తను బేతేలుకు వెళ్ళిపోయింటే ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగేటివి కాదేమో. ముప్పై మూడో అధ్యాయం చూ చదివినట్టయితే అందులో వ్రాయబడి ఉందన్నమాట. అక్కడ ఆ అక్కడ షెకెము దగ్గర అతడు గుడారాలు వేసుకుంటాడు ఆ ఊరిలో. మరి ఆ యొక్క షెకెము రాజు కూడా మరి తనతో మరి సన్ని మంచిగా ఉన్నట్టు కూడా వ్రాయబడుతూ ఉంటుంది. మరి ముప్పై మూడో అధ్యాయం అంతా చదివినట్టయితే మనకు అర్థమవుతుంది, అక్కడ కూడా బలిపీఠము కట్టించాడని తెలియజేయబడుతూ వస్తుంది. ఏదైతే ఏమి దేవుడు ఏదైతే సెలవిస్తాడో దాన్ని చేయనప్పుడు మరి కీడులోనే పడతాము. లోతు విషయంలో కూడా దేవుడు ఏం ఏం తెలియజేశాడు, ఏ ప్రాంతానికి వెళ్ళమన్నాడో ఆ ప్రాంతానికి వెళ్ళలే, దగ్గర ఉన్న ప్రాంతానికి నేను వెళ్తానని మరి తను కోరుకున్నాడు. అట్లే మరి ఇతను లేచి మరి ఎక్కడైతే దేవుడు తన్ని దర్శించాడో అక్కడికి వెళ్ళమన్నప్పుడు మరి యాకోబు అట్లా వెళ్ళినట్టయితే ఈ పరిస్థితి మరి అనుకూలించేది కా ఈ పరిస్థితి సంభవించేది కాదేమో. కానీ మరి తను ఇక్కడ గుడారం వేసుకున్నాడు షెకెములో. మరి అక్కడ వేసుకున్నంత మాత్రము మరి వేసుకొని ఊరుకున్నా బాగుంటుండే, అక్కడ వారి ఆస్తుల్ని కూడా కొన్నట్టు ఈ ముప్పై నాలుగో అధ్యాయంలో వ్రాయబడి ఉందన్నమాట. కాబట్టి తను ఏం చేశాడు, తన కుమార్తె అట్టి రీతిగా మరి చేయబడింది, అవమానపరచబడింది అని తెలిసిన తర్వాత మరి ఆ యొక్క రాజు మరి అక్కడికి వస్తాడు. వచ్చి ఈ చిన్నదాన్ని నాకు ఇచ్చి పెళ్లి చేయమని తన తండ్రి తండ్రి అయిన హామోరును అడిగెను. తన కుమార్తెను అతడు చెరిపెనని యాకోబు విని తన కుమారులు పశువుల పశువులతో పొలములలో ఉండినందున వారు వచ్చు వరకు ఊరకుండెను. ఇక్కడ యాకోబు ఏం చేశాడు, విన్నాడు. విన్న తర్వాత మరి గద్దించాడా లేదా అనేది అదేమి మనకి వ్రాయబడలేదు. కానీ తను తన కుమారులు పొలము నుండి వచ్చే వరకు ఊరకుండెను, ఊరకున్నాడనమాట. తర్వాత తమ కుమారులు వచ్చిన తర్వాత ఆ యొక్క విషయం అంతా తెలియజేయబడింది. ఈ ముప్పై నాలుగో అధ్యాయం అంతా చదివినట్లయితే మనకు తెలుస్తుంది. మరి ఆ తెలియబడిన తర్వాత మరి ఏం చేశారు వాళ్ళు అంటే ఇక్కడ చూడండి, మరి ఆ యొక్క చిన్నదాన్ని ఏమని అడిగినప్పుడు ఇస్తాము అన్నారు. కపటమైన ఆ మరి మనసును కలిగి ఉన్నారు యాకోబు యొక్క కుమారులు. ఇస్తాము, అయితే మా యొక్క పద్ధతి ప్రకారము మీరు కూడా సున్నతి పొందాలి అని తెలియజేస్తూ వచ్చారు వాళ్ళకి. సరే అని వాళ్ళు ఒప్పుకున్నారు. ఎందుకంటే ఈ అమ్మాయిని చేసుకోవాలి కాబట్టి సరే అని ఒప్పుకున్నారు. ఒప్పుకున్న దాన్ని బట్టి వారు ఆ సున్నతికి సిద్ధపడినారు. మరి అక్కడ ఆ దేశంలో ఉన్న మరి ఆ రాజు కూడా, హామారు కూడా అందరికీ తెలియజేశాడు, అయ్యా ఇలా సున్నతి పొందాలి అని. అట్టి రీతిగా సున్నతి పొందుతున్న సమయములో ఆ సున్నతికి ఒప్పుకున్న తర్వాత వారు మీ కుమార్తెలను మాకివ్వండి, మా కుమార్తెలను మీకు ఇచ్చి బియ్యం పొందుదామని తెలియజేస్తూ వచ్చినప్పుడు సరే అని వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ వీళ్ళు యాకోబు కుమారులు ఏం చేశారంటే ఇక్కడ ఇద్దరు మాత్రము మరి సిమ్యోను లేవి, ఆదికాండం ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదివినట్టయితే మరి ఇక్కడ రాయబడింది. మరి వాళ్ళకి సున్నతి చేసుకున్న తర్వాత వాళ్ళు మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులకు నిద్దరు అనగా దీనా సహోదరులైన సిమ్యోను లేవియు తమ కత్తులు చేత పట్టుకొని ఎవరికి తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుణ్ణి చంపిరి. ఇక్కడ చూసారా దీనా యొక్క జీవితం, తను చేయకూడని పని చేసిన మూలాన మరి తన అన్నలకి మరి పదకొండు పన్నెండు మందిలో తను ఒక్కతే ఉంది, ఎంతో అపరూపంగా పెరిగింది. కానీ తన స్వంత బుద్ధిని ఆధారం చేసుకుని ఏ ప్రాంతానికైతే వెళ్ళకూడదో మరి లోకంలోకి వెళ్ళింది తను. ఆ యొక్క లో ఆ యొక్క దేశపు కుమార్తెలను చూడటానికి వెళ్ళింది, తన జీవితానికి నష్టాన్ని తెచ్చుకుంది. అంత మాత్రమే కాదు, మరి తన జీవితంలో నష్టాన్ని తెచ్చుకున్న తర్వాత అది కుటుంబంలో తెలియజేయబడినప్పుడు మరి తన అన్నలైన సిమియోను లేవీలు ఊరుకుండలేదు, వారిని చంపటానికి సంహరించటానికి పూనుకున్నారు. మరి ఆ యొక్క సంహరించడానికి వారి ఒక ఉద్దేశాన్ని మరి సున్నతి పొందితే మా అమ్మాయిని ఇస్తామని చెప్పి తర్వాత వారు సున్నతి చేయించుకున్న తర్వాత వారు బాధలో ఉన్నప్పుడు వారి మీద పన్నారనమాట. ఎవ్వరికి తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుణ్ణి చంపారు. మరి తను తను నష్టపోయింది కాక మిగిలిన ప్రజల యొక్క మరి నష్టాన్ని కూడా ఈ దీనా తీసుకొచ్చింది. ఆ ప్రాంతంలో ఉన్న ప్రతి పురుష పురుషుణ్ణి సంహరించారని చంపారని తెలియజేయబడుతూ వస్తుంది. తను తను తీసుకున్న నిర్ణయాన్ని బట్టి తన జీవితంలో నష్టం కలిగింది కాక వేరే ప్రాంతానికి నష్టం జరిగింది. మరి అదే సమయంలో మరి వారిద్దరు కూడా మరి ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం చూసినట్టయితే నలభై తొమ్మిదో అధ్యాయం ఐదో వచనం చదివినట్టయితే ఇక్కడ యాకోబు తను ఇంకా వృద్ధాప్యంలోకి వచ్చిన వచ్చానని తెలిసిన తర్వాత వాళ్ళని సమకూర్చుకొని వారిని దీవించాలని ఆశించినప్పుడు ఇక్కడ చూడండి ఐదో వచనం చదివినట్టయితే, సిమ్యోను లేవి అను వారు సహోదరులు, వారి ఖడ్గములు బలత్కారపు ఆయుధములు. నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు, నా ఘనమా వారి సంగముతో కలుసుకొనవద్దు. వారి కోపం వచ్చి మనుషులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములను తెగ నరికిరి. వారి కోపము వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనది అని శపింపబడెను. చూసారా, ఆశీర్వాదానికి కారకురాలు కావలసిన తాను శాపానికి కారకులుగా చేసింది తన అన్నల్ని. మరి అట్టి దుస్థితిలో మనం ఉండకూడదని తెలియజేయబడుతూ వస్తుంది. అదే రీతిగా మరి దేశ ప్రజల్ని చూడవెళ్ళి, కుమార్తెల్ని చూడవెళ్ళి తను నష్టాన్ని ఎట్టి రీతిగా తెచ్చుకుందో, మరి సంసోను కూడా ఫిలిస్తీయులను చూ చూసి మరి ఫిలిస్తీయుల కుమార్తెల్లో ఒకటిని చూసి తను కూడా నష్టపోయాడు. ఆ రీతిగా మరి న్యాయాధిపతులు పద్నాలుగో అధ్యాయము రెండవ వచనం చదివినట్టయితే అక్కడ ఉందన్నమాట. సంసోను కూడా ఫిలిస్తీయుల యొక్క కుమార్తెలను చూసి మరి తను కూడా తన జీవితంలో నష్టాన్ని పొందాడు. ఇశ్రాయేలీలను కాపాడాల్సింది పోయి మరి తన యొక్క జీవితాన్ని కూడా నష్టపరుచుకున్న వాడిగా ఉంటూ వచ్చాడు. ఇక్కడ కూడా దీన ఏదైతే చేయకూడదో మరి లోకమునకు వేరే ఉండాలని మనకు వాక్యం తెలియజేస్తుంది. మరి లోకాన్ని చూడవెళ్ళింది, ఆ యొక్క అన్యుల దేశంలో ఉన్న కుమార్తెలను చూడబోయింది, మరి తన యొక్క జీవితానికి నష్టాన్ని తెచ్చుకుంది. అంత మాత్రమే కాదు, మరి తన జీవితము ఇదొక్క బైబిల్ గ్రంథంలో ఇదొక్క అధ్యాయంలోనే దీనాన్ని గురించి వ్రాయబడింది. తను ఇంకెక్కడా కూడా ప్రస్తావింపబడలేదు. మరి తను శపించబడినదిగా ఉంటూ వచ్చింది. అదే సమయంలో తన అన్నలకు కూడా ఆశీర్వాదం లేకుండా చేసినదిగా ఉంటూ వచ్చింది. అట్టి దుస్థితుల్లో మనం ఉండకూడదని తెలియజేయబడుతూ వస్తుంది. అదే సమయంలో సామెతలు పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదివినట్టయితే అక్కడ చురుకుగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. మరి ఆ యొక్క సోమరితనము, మరి సోమరివాడు పరిగెత్తినప్పటికీ వేటాడలేడని తెలియజేయబడుతూ వస్తుంది. ఆ కింది భాగంలో మరి చురుకుగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. మనము చురుకు కలిగిన వారముగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా చురుకుగా ఉండి దేవుని సన్నిధిలో మరి సోమరులుగా ఉండకూడదని తెలియజేయబడుతూ వస్తుంది. మరి అదే సమయంలో మరి మనం ఎంత చురుకుగా ఉంటే మన యొక్క జీవన విధానంలో, అంటే చురుకుతనము ఆత్మీయ జీవితంలో ఉండాలి. అదే సమయంలో భౌతికమైన జీవితంలో కూడా మన కుటుంబాల్ని మనము పసికట్టే వారముగా ఉండాలి. అది ఎప్పుడు వస్తుందంటే దేవుని యందు భయము కలిగినప్పుడు, మరి ఆయన ఆలోచన ఇచ్చి నడిపించే వాడిగా కూడా ఉన్నాడు. కీర్తన ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదో వచనం చదివినట్టయితే ఇక్కడ ఉంది చూడండి. నీ ఉపదేశము నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గము నీకు బోధించెను బోధించెదను, నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పెదను. మరి ఇక్కడ కీర్తనకారుడు రాస్తున్నాడు, దేవుడు చెప్తున్నాడు, మరి మన ఎందు దృష్టి ఉంచుతాడు ఆయన, మనకు ఆలోచన చెప్పేవాడు. కాబట్టి మనము దేవుని యొక్క ఆలోచనను ఎరిగి నడవాలని తెలియజేయబడుతూ వస్తుంది. అట్టి రీతిగా నడిచినప్పుడే దేవుడు కనికరాన్ని చూపించేవాడిగా ఉంటూ వస్తున్నాడు. ప్రతి పరిస్థితుల్లో కూడా మనం దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడు కనికరాన్ని చూపించేవాడిగా ఉన్నాడు. ఇక్కడ దీన దేవుని మీద ఆధారపడలేదు, దేవుని యొక్క ఉద్దేశాన్ని తెలుసుకోలేదు. తను ఏమి ఎరగక మరి తను తన ఇష్టం వచ్చినట్టు వెళ్ళింది. వెళ్ళడం మాత్రమే కాదు, తను చూచింది, చూచిన దాన్ని ఆశించింది, ఆశించిన దాన్ని బట్టి ఇక్కడ మరి క్లియర్ గా వ్రాయబడింది చూడండి. ఇక్కడ వాక్యము, తను కూడా అతని యందు మరి అతని మాటల మీద మరి మనసు ఉంచినదిగా ఉంటూ వచ్చింది. షెకెము రాజు మీద, షెకెము తన పేరు కూడా షెకెమే, దేశం పేరు కూడా షెకెమే, కానీ మన తన మీద కూడా మనసు ఉంచినదిగా ఉంటూ వచ్చింది. తన యొక్క ప్రేమ మాటలకి తను లొంగిపోయినదిగా ఉంటూ వచ్చింది. మరి అట్టి రీతిగా మరి ఆ వేరే వాళ్ళ మాటలకి మరి ఆకర్షితులు కాకూడదు. మన పిల్లల్ని కూడా మనం చాలా జాగ్రత్తగా మరి ఉంచాలని తెలియజేయబడుతూ వస్తుంది. మరి ఆ రీతిగా మరి ఇక్కడ దీన ఏదైతే చేస్తూ వచ్చిందో మరి కపటమైన మనస్సు వారు కలిగి ఉన్నారని ఎరగక ఉండింది. మరి తన జీవితాన్ని నష్టపరుచుకుంది. మరి ఆ రీతిగా మరి తన యొక్క జీవితం నష్టపరుచుకోవడమే కాక ఇజ్రాయిల్లో కూడా అవమానం పొందినదిగా ఉంటూ వచ్చింది. మరి అట్టి అవమానానికి మనం అప్పగింపబడకూడదని తెలియజేయబడుతూ వస్తుంది. మరి అదే సమయంలో న్యాయాధిపతులు పదకొండవ అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదో వచనము నలభై వచనం చూస్తే మరి ఇక్కడేమో దీన అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడిగా ఉన్నది. ఆ కుటుంబంలో మరి పుట్టిన తాను మరి దేవుని యందు భయమును లేనిదిగా ఉంటూ వచ్చింది. మరి తన చూపులు లోకం వైపు ఉంటూ వచ్చినవిగా ఉంటూ వచ్చింది. కానీ ఇక్కడ న్యాయాధిపతులు పదకొండో అధ్యాయం చూసినట్టయితే పదకొండు పదకొండో అధ్యాయము ముప్పై ముప్పై ఎనిమిదో వచనం చదివిన చదివినట్లయితే ముప్పై ఎనిమిది నుంచి నలభై వరకు, అతడు పొమ్మని చెప్పి రెండు నెలల వరకు ఆమెను పోనిచ్చిన గనక ఆమె ఆమె తన చెలికత్తెలతో కూడా పోయి కొండ మీద తన కన్యత్వమును గురించి ప్రలాపించును. ఈ యొక్క లేఖన భాగం మనకు తెలిసింది. మరి యెఫ్తా తను విజయం పొందినప్పుడు మరి తను దేవుని సన్నిధిలో ఏదైతే ప్రమాణం చేసుకున్నాడో మొదటిగా ఏది ఏది ఎదురుగా వస్తుందో అది నీకు బలిగా అర్పిస్తానని వచ్చాడు. అయితే యెఫ్తా కుమార్తె బలి మరి ఎదురు వచ్చింది. అయినప్పటికీ తను దేవుని భయం కలిగి ఉన్నది కాబట్టి మరి తండ్రికి తను ఏమని సెలవిచ్చింది, నువ్వు దేవుని సన్నిధిలో ఏదైతే ఒప్పందం చేసుకున్నావో దాన్ని నేను జరిగిస్తాను, జరిగించు అని చెప్పింది. అట్టి విధానాన్ని తను జరిగించినప్పుడు ఇక్కడ వ్రాయబడింది, ఆ రెండు నెలల తర్వాత మరి ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తాను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడిని చెల్లించే మొక్కుబడి చొప్పున ఆమెను చేసెను. కానీ ఇక్కడ నలభై వచనం చూడండి, ఆమె పురుషుణ్ణి ఎరగనే లేదు. ప్రతి సంవత్సరము సంవత్సరమున ఇశ్రాయేలీల కుమార్తెలు నాలుగు దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుట కద్దు. ఆమె కొరకు నాలుగు దినాలు ఇశ్రాయేలు ప్రజలు నేటికి ఉంటున్నారంట. మరి యెఫ్తా యొక్క కుమార్తె విషయంలో మరి అట్టి పవిత్రతను తను సంచరించుకొని యవనస్తురాలైనప్పటికీ ఎట్టి రీతిగా ప్రభువును మహింపరిచిందో చూస్తే, ఇక్కడ దీనా చేయవలసింది చేయలేకపోవడం వలన తన యొక్క తండ్రికి, తన తండ్రి కుటుంబానికి శాపాన్ని తెచ్చినదిగా అయింది. తన యొక్క అన్నలకు శాపాన్ని తెచ్చినదిగా ఉంటూ వచ్చింది. మరి ఎక్కడా కూడా మరి తను ఇంకా అక్కడి నుంచి తన జీవితం అంతా కూడా మారిపోయినదిగా ఉంటూ వచ్చింది. తను శాపానికి గుర్త గురైతూ వచ్చింది. మరి ఇక్కడ యెఫ్తా కుమార్తెను చూస్తే ప్రభువు చేత ఆశీర్వదింపబడినదిగా ఉంటూ మరి ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజల్లో నేటికి కూడా తన గురించి మరి వారు ఆ పండుగగా చేసుకునే వారిగా ఉంటూ వచ్చారు. అటు రీతిగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. మరి మనం కూడా ఆ రీతిగా ఉండాలని, ప్రభువు మనల్ని నడిపించే రీతిగా ప్రతి మన ప్రతి ఆలోచన కూడా ఆయన మీద ఉండాలని, ఆయన ఆలోచన చొప్పున మనం నడవాలని తెలియజేయబడుతూ వస్తుంది. మరి ఇక్కడ కీర్తన నూట పంతొమ్మిది ముప్పై ఏడు చదివినట్టయితే ఎవరైనా తీస్తే చదవండి. కీర్తన నూట పంతొమ్మిది ముప్పై ఏడు. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పి త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. వ్యర్థమైనటివి చూడకుండా ఉండటానికి మరి కన్నులను త్రిప్పమని తెలియజేయబడుతూ వస్తుంది. దావీదు అట్టి రీతిగా రాస్తూ వచ్చాడు. మరి నిజమే, వ్యర్థమైనటివి చూడకుండా మన కన్నుల్ని మనము భద్రపరుచుకున్న వారముగా ఉండాలి. ఒకసారి చూసినప్పుడు అది పాపం కాదు, రెండోసారి చూసినప్పుడు కాకపోవచ్చు, కానీ మూడోసారి చూసినప్పుడు మాత్రం ఉద్దేశపూర్వకంగా చూసిన వారమైతము అది పాపానికి సాదృశ్యమైతుంది. అట్టి రీతిగా ఉండకూడదని దేవుడు తెలియజేస్తూ వస్తున్నాడు. ఇక్కడ మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండు ఇరవై రెండో వచనం ఇరవై మూడో వచనం చదివినట్టయితే, దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. మన కన్ను ఎట్టి రీతిగా ఉండాలంట, మరి శుద్ధమైనదిగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుంది. మనం కూడా అట్టి రీతిగా ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. మరి మన దేహమంతా కూడా మరి వెలుగుగా ఉంటదంట. మరి అదే సమయంలో నీ కన్ను చెడినదైతే మరి దేహమంతా కూడా చీకటిమయమైతుంది అని ఇక్కడ దీనా యొక్క కన్ను చెడినదిగా అయిపోయింది. తన దేహాన్ని ఇది చేసుకుంది. అంత మాత్రమే కాదు, తన తండ్రి కుటుంబానికి కూడా బాధను కలిగించింది. అట్టి రీతిగా మరి ఉండకూడదని దేవ లేఖనం తెలియజేస్తూ వస్తుంది. మన యొక్క కన్ను చాలా సరి అయినదిగా ఉండాలని తెలియజేస్తున్నారు. మన చూపు కూడా పవిత్రమైనదిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి రీతిగా పవిత్రమైన జీవితాన్ని జీవించి ప్రభు మహిమార్థమై జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. మరి దీనా వలె కాక యెఫ్తా కుమార్తె అయితేనేమి, మరి అదే సమయంలో ఫిలిప్పు కుమార్తెలు కూడా వారు కూడా తమ యవన కాలమును మరి ప్రభువుకు సమర్పించుకున్న వారిగా ఉంటూ వచ్చారు. పరిశుద్ధతను కాపాడుకున్నారు, తమ దేహాన్ని కాపాడుకున్నారు, తమ జీవితాన్ని కాపాడుకున్నారు. మరి అట్టి రీతిగా మనం ఉండాలని, మన కుటుంబాల్ని కూడా అట్టి రీతిగా ఉంచాలని దేవుడు తెలియజేస్తూ వస్తున్నాడు. అట్టి రీతిగా మనము మన కుటుంబాల విషయంలో అన్ని విషయాల్లో ప్రభువు యొక్క ఆలోచన చొప్పున నడుచుకోవాలని తెలియజేయబడుతూ వస్తుంది. అట్టి రీతిగా ప్రభు యొక్క ఆలోచన చొప్పున మనం నడుచుకున్నట్టుకు ప్రభు సహాయపడ పడుతూ వస్తాడు. ఇక్కడ రాయబడింది చూడండి, ఒకటో కొరింథీ పదో అధ్యాయము పన్నెండో వచనము, తాను నిలిచున్నానని తలంచుకుని వాడు పడిపోకుండానట్లు జాగ్రత్తగా చూచుకొనవలెను. మనం ఎప్పుడు కూడా నిలిచి ఉన్నామని అనుకోకూడదు. పడిపోకుండా ఉండటానికి మన మనకుంటున్న దైవ గ్రంథాన్ని చదవడం అయితేమి, వాక్యాన్ని వినడం ద్వారానైతేమి మన జీవితాల్ని మనము భద్రపరుచుకునే వారంగా ఉంటామని తెలియజేయబడుతూ వస్తుంది. మరి అట్టి రీతిగా మరి ప్రతిదీ కూడా మరి తన యొక్క జీవితం ద్వారా మనము ఏది నేర్చుకుంటున్నామంటే దీనా జీవితం ద్వారా మన సొంత ఇష్టానికి మనము అప్పగించుకొనకూడదు, మన సొంత ఇష్ట ప్రకారం మనం నడవకూడదు. ప్రభు చిత్తం చొప్పున, ప్రభు యొక్క ఆలోచన చొప్పున మనం నడవాలని మనం తెలుసుకుంటున్నాము. మన కన్నులు సరి అయినటివిగా మరి సరి అయిన విధానాన్ని చూసేవిగా ఉండాలని మనం నేర్చుకుంటూ వస్తున్నాము. తన జీవితంలో ఏదైతే చూడకూడదో తన్ని చూచి తన జీవితంలో నష్టపోతూ వచ్చింది. అదే సమయంలో ఆ యొక్క సమయం విలువ తెలియనిదిగా ఉంటుంది ఈ యొక్క దీన. మరి ఆ యొక్క సమయాన్ని దేవుని సన్నిధిలో గడిపింటే అట్టి రీతిగా వచ్చేది కాదేమో. యెఫ్తా కుమార్తె చూడండి, అట్టి రీతిగా తన తండ్రి మరి యుద్ధంలో గెలుపొందినాడు అన్నప్పుడు తను తన తండ్రిని ఎదుర్కోవటానికి వచ్చింది. మరి తన సమయాన్ని ప్రభు కొరకు హెచ్చించినదిగా ఉంటూ వచ్చింది. ఇక్కడ దీన అయితే సమయం సమయం కూడా తను ఎరగనిదిగా ఉంటుంది. ఆ యొక్క సమయం యొక్క విలువ తెలియనిదిగా ఉంటూ వస్తుంది. మరి ఆ ముసలమ్మ ముచ్చట్లు మానమని తిమోతి ఒకటో తిమోతిలో కూడా మనకు వ్రాయబడి ఉంది, నాలుగో అధ్యాయం అనుకుంటాను, అక్కడ రాయబడి ఉంది. అవును, మన సంభాషణ ఉప్పు వేస్తున్నదిగా ఉండాలి, మన సంభాషణ మరి దేవుని బిడ్డలతో కలిగినదిగా ఉండాలి, లోకంతో వేరే ఉండాలని ఈ యొక్క దీన జీవితం ద్వారా మనం తెలుసుకుంటూ వస్తున్నాం. అటు రీతిగా ప్రభు సహాయం చేసి ప్రభు మహిమార్థమై మన జీవితాల్ని మనము సమర్పించుకున్న వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటూ వస్తున్నాడు. అటు రీతిగా ఉండటానికి ప్రభు సహాయం చేయండి.